మీ పని ఏంటి? మీరు ఎవరి వద్ద న్యాయం దొరకకపోయినా మీ వద్ద న్యాయం దొరుకుతుందని మరి ఒక భారతదేశ పౌరుడిగా, దేవుని సేవకునిగా మరి మాకు ఒక విశ్వాసం ఉంది. మేము మీకు ఎవిడెన్స్ ప్రూఫ్లు ఇచ్చేటప్పుడు మరి మీరు ఏం చేస్తున్నారు? ఇది ధర్మమా? ఇది న్యాయమా? అక్కడ చూస్తే టయానికి ఆ కిలోమీటర్లు దాదాపు ఆయన బయలుదేరిన ప్రాంతం నుంచి ఆ నల్లచెరువు, ఏలూరు నుండి నల్లచెరువు ప్రాంతానికి సుమారు ఇంచుమించు ఒక 54 కిలోమీటర్లు, అంటే 54 కిలోమీటర్లు ఆయన జర్నీ చేశాడు. ఇక్కడ మనం చూస్తే పర్టిక్యులర్గా ఇక్కడికి రావాలి అంటే సుమారు ఆయన ఒక గంట ప్రయాణం పెట్టుకున్న ఉన్నట్లుగాను ఎలాగా ఇదంతా చూస్తే ఇక అనుమానం ఏముందండి, సందేహం ఏముందండి? మేము అనుమానం, మా యొక్క అనుమానాన్ని ఎత్తపరచడానికి ఇది హేతువు కాదా? ఏమండి చూడండి, న్యాయమా ఇది, ధర్మమా? ఒక వ్యూహం ప్రకారముగా ఇలాగా పగబూని కచ్చబూని ఒక వ్యక్తిని మాటు కాసి ఒక శత్రువుకైనా జాలి ఉంటుంది కదా. మరి అలాంటిది ఒక దైవ సేవకుడికి ఎవరు శత్రువులు ఉన్నారు? ఒక వ్యూహం ప్రకారముగా చూడండి, సోదరుడు ఇంకా ఎవిడెన్స్ చూపిస్తున్నాడు, అక్కడ బండి నెంబరు చూపిస్తున్నాడు. అక్కడ ఆ బండి నెంబర్ని గమనిస్తే ఆ పగడాల ప్రవీణ్ గారి యొక్క వాహనము నెంబర్ చూడండి. అక్కడ ఏ భాగములో పడింది మోటార్ సైకిల్? 100 స్పీడుతో వస్తున్నా సరే, పోనీ 80, 70 స్పీడ్లో వచ్చిన వెహికల్ స్పీడ్ అయ్యి పడిపోతే ఎంతో దూరాన మనిషి పడతాడు, తర్వాత వాహనం మోసాటం ఉంటుంది. లేక ఎదురు ఆపోజిట్లో వచ్చి, ఆపోజిట్లో ఎవరన్నా వచ్చి డాష్ ఇచ్చినప్పుడు, అంటే తగిలినప్పుడు, అప్పుడు ఆ ఎదురు వచ్చే అతని మీద పట్టము, లేక అతను కొట్టిన కారణాన్ని బట్టి ఆ ఇద్దరికి ఒకరికొకరు ఆ డాష్ గుద్దుకున్నారు కనుక పడే ఛాన్స్ ఉంటుంది. కానీ అక్కడ ఏ వాహనం లేదు, ఏమీ జరగలేదు. ఇక్కడ ఈ వాహనము ఒక మనిషి మీద ఎలా పడుతుంది? విజ్ఞులు, జ్ఞానులు, భారతదేశ ప్రజలు ఆలోచించగలరు. చూడండి, ఇది ఒక వ్యూహం కాదా? ఒక ప్లాను కాదా? ఇది ప్రీ ప్లాన్ మర్డరు అంటానికి ఆధారము కాదా? చూడండి అయ్యా, గమనించండి, ఆ వాహనము ఎలాగ ఉంది? ఒక వ్యక్తికి యాక్సిడెంట్ జరిగితే, స్కిడ్ అయి పడితే, ఈ యొక్క వ్యక్తి మీద మోటార్ సైకిల్ పట్టడానికి అవకాశం ఏమన్నా ఉందా? ఉదాహరణకి అక్కడికి చేరుకోవాలి అంటే సుమారు 44 సెకండ్లు, 44 నిమిషాలలో చేరుకోవాలి. అంటే అతను స్పీడ్ ఎంత ఉండాలి? దాదాపు 100 స్పీడు ఉండాలి. కానీ ఇక్కడ చూడండి, 100 స్పీడు వస్తున్న వ్యక్తి మోటార్ సైకిల్ స్కిడ్ అయి పడితే అతని మీదనే ఉంటుందా? ఇది ఎంత రాజకీయ చదరంగం కాదా? ఇది ఒక వ్యూహం ప్రకారముగా అల్లిన స్టోరీ కాదా? ఏమండి, గమనించండి, గుర్తించండి. సోదరుడు మొరైన, మా మొరైన, మా అన్నని పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆయనని మరణం మా అందరికీ దుఃఖాకరం. ఎందుకంటే ఒక మంచి దైవ సేవకుణ్ణి కోల్పోయాం. ఎలా కోల్పోయాం అంటే కొన్ని రాజకీయ శక్తుల కుతంత్రమే ఈనాడు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం. ఒక వ్యూహం ప్రకారముగా మనము సిబిఐ ఎంక్వైరీ చేయించినా, మనం కోర్టులో నిలబడి సాక్ష్యం ఇచ్చినా, కోర్టు వారికి కావాల్సింది ఏంది? న్యాయం కాదు. ఏంటి? వారికి సాక్ష్యాలే. సాక్ష్యాలు ఎలాగ ఉన్నాయి? పగడాల ప్రవీణ్ గారు తాగి చనిపోయాడు అనేదే చిత్రీకరించారు. కానీ ఆయన తాగిన దృశ్యాలు కానీ, ఆయన తాగిన CCTV photos కానీ ఎక్కడ కూడా లేదు. ఉన్నదా?
మా యొక్క పాస్టర్ గారు కాదు, పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమారు గారు కాదు అని సభాముఖంగా ఆయన సంపబడ్డ రోజు నుంచి ఆయనని హత్య చేసిన ఆ మతోన్మాదులు ఎవరైతే ఆ దుష్ట మృగం ఉన్నారో వారు చేతుల్లో మా అన్నని బలి తీసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా, ఈ రోజు ఆయన చనిపోయిన రోజు ఏంటంటే, ఎన్ని రోజులంటే ఈ రోజుకి సరిగ్గా 11 రోజులు మా దైవ సేవకుణ్ణి బలి తీసుకున్నారు. దీనిలో అనేక రాజ్యములో ఉన్న రాష్ట్రములో ఉన్న రాజకీయ ఎత్తలు హస్తములు కూడా ఉన్నాయి. ఎందుకు అంటే ఒక వ్యక్తి మీదనే ఇంత ఫోకస్ పెట్టడానికి కారణం ఏమిటి?
అతను మాస్కు ధరించిన వ్యక్తి, మాస్కు ధరించిన వ్యక్తిని ఎలా గుర్తుపడతావు? ఎంబడిస్తున్న ఒక విశ్వాసికే అది అసంభవము, అది అసాధ్యము. మాస్కు ధరించిన వ్యక్తి, హెల్మెట్ ధరించిన వ్యక్తిని కనుక్కోవటం చాలా గుర్తుపట్టడం కష్టం. సంఘములో ఉన్న వ్యక్తులకే అది అసాధ్యమైనప్పుడు నీవు బార్ షాపులో కూర్చున్నవాడివి, నీవు ట్రాఫిక్లో ఉన్నవాడివి, నువ్వు టీ అమ్ముకునేవాడివి. టీ అమ్ముకునే సాక్ష్యం విన్నాం. టీ అమ్ముకునేవాడు ఇచ్చిన సాక్ష్యం ఏంటి? అతను కింద పడ్డాడు, జనాలు వచ్చి లేపారు, అక్కడ కూర్చున్నారు, కూర్చోబెట్టాడు, ఆ టైం 8:30 అని సాక్ష్యం ఇచ్చాడు. తర్వాత ఆ ట్రాఫిక్లో ఉన్న ఇన్స్పెక్టర్ గారు వచ్చి మరి అతను సొమ్మసిల్లి పడిపోయాడు అని అంటే తాగలేదు, అతని దగ్గరగా వెళితే బ్యాడ్ స్మెల్ రాదా? ఆయన తెలియదా? డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేయకూడదు, ఈ యొక్క టైంలో నువ్వు వెళ్ళకూడదు అని అతని మీద కేసులు పెట్టకూడదా? ఇక్కడ ఇచ్చిన సాక్ష్యం ఏంటి? ఎవరైతే ఇన్స్పెక్టర్ ఉన్నాడో అతను చెప్పిన సాక్ష్యం ఏంటి? అతను సొమ్మసిల్లి ఉన్నాడు. ఒకవేళ ఎండ దెబ్బ జర్నీ చేశాడు కనుక సొమ్మసిల్లి ఉన్నాడని ఇన్స్పెక్టర్ సాక్ష్యం. టీ కొట్టువాడి సాక్ష్యం ఏంటి? అతను తాగి ఉన్నాడు, మేము దగ్గరికి వెళ్ళలేకపోయాము, కూర్చోబెట్టాం 3 గంటలు అని వాడిచ్చిన సాక్ష్యం. మాకు న్యాయం జరగదని దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్న రాజకీయ ఎత్తలే కుట్ర బలిగానమే ఈ యొక్క పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం.